Nizamabad జిల్లా మోర్తాడ్ మండలం కస్తూరిబా విద్యాలయము మరియు జూనియర్ కళాశాల ఆవరణలో మనం ఉన్నాము. ఇక్కడ కస్తూరిబా ప్రత్యేక అధికారిని స్వప్న గారితో మనం ఉన్నాము. కస్తూరిబా పాఠశాల మరియు జూనియర్ కళాశాల స్థితిగతులపై వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు స్వప్న, స్పెషల్ ఆఫీసర్గా కేజీబీ మోర్తాడ్లో పనిచేస్తున్నాను. నేను రెండు వేల పదమూడులో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా స్కూల్ పిల్లల యొక్క స్ట్రెంత్ చాలా ఇంక్రీజ్ అయింది. ఫస్ట్లో వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఉండేవాళ్ళు, ఇప్పుడు present strength two forty six members ఉన్నారు. టీచర్స్ వచ్చేసి అందరు కూడా ఉన్నారు. వేకెన్సీ పొజిషన్ అయితే ఏం లేదు. మాకు ఈ ఇయరే ఇంటర్మీడియట్ అప్గ్రేడ్ కావడం జరిగింది. పిల్లలు కూడా చాలా మంది జాయిన్ కావడం జరిగింది. పీజీసీఆర్టీసీ కూడా ఫైవ్ మెంబర్స్ రిక్రూట్ చేశారు. ఒక నర్సింగ్ పోస్ట్ ఒకటి ఇవ్వాల్సి ఉంది. స్కూల్ లెవెల్కి సంబంధించి టీచర్స్ అందరూ కూడా ఫుల్ఫిల్ ఉన్నారు. మెనూ ప్రకారం భోజనం అందించడం జరుగుతుంది. నాణ్యమైన భోజనమే అందిస్తున్నాము. అదేవిధంగా హాస్టల్ ఫెసిలిటీస్ కూడా అన్ని బాగానే ఉన్నాయి.
మీ విద్య రెండు వేల పదమూడు నుండి ఇక్కడ మీరు స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నారు కదా, మీ విద్యార్థినిలు ఇంకా విద్యలోనే కాకుండా క్రీడల్లో రాణించినటువంటి దృష్టాంతాలు ఏమన్నా ఉన్నాయా?
ఆ ఉన్నాయండి. అయితే మనకు రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే గత రెండు మూడు సార్లు డిస్టిక్ లెవెల్కు పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా గేమ్స్లోనే కాకుండా మాకు వొకేషనల్ ఐటమ్స్ కూడా ఉంటాయి. పిల్లలు ఆ విధంగా కూడా కళాకృత్యాలు నేర్చుకుంటారు. ఇంకొకటి ఏంటంటే మన కళా ఉత్సవం అనే ప్రోగ్రామ్ ఒకటి డిస్టిక్ లెవెల్లో ప్రతి ఇయర్ కండక్ట్ చేస్తారు. మన పిల్లలు త్రీ టైమ్స్ సెలెక్ట్ కావడం జరిగింది. ఈ two thousand twenty three twenty four ఇయర్స్లో కూడా ఒక అమ్మాయి స్టేట్ లెవెల్కి సెలెక్ట్ కావడం జరిగింది. పార్టిసిపేట్ కూడా చేయడం జరిగింది విజువల్ ఆర్ట్స్ కింద. తనకు కూడా అప్రిషియేషన్ ప్రైజ్ రావడం జరిగింది. చదువుతో పాటు గేమ్స్, కళా ఉత్సవాలలో కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
ఇంటర్ ఫస్ట్ ఇయర్కు సంబంధించి ఏ ఏ కోర్సులు మీ వద్ద ఉన్నాయి? ఎంతమంది విద్యార్థినులు మీ వద్ద విద్యను అభ్యసిస్తూ ఉన్నారు?
అయితే ఈ ఇయరే మాకు ఇంటర్మీడియట్ శాంక్షన్ కావడం జరిగింది. ఇంటర్మీడియట్ వచ్చేసి గ్రూప్స్ సిఈసి, ఎంపీఎస్డబ్ల్యూ. సిఈసి ఎంపీఎస్డబ్ల్యూకి సంబంధించి టోటల్ సెవెంటీన్ అడ్మిషన్స్ వచ్చినాయి సార్. మనకు లాస్ట్ టూ మంత్స్ బ్యాకే శాంక్షన్ కావడం వల్ల స్ట్రెంత్ కొద్దిగా తక్కువనే వచ్చింది. Next year upgrade second year వస్తుంది కాబట్టి ఫుల్ స్ట్రెంత్ వస్తుందని అనుకుంటున్నాము.
పై అధికారుల యొక్క పర్యవేక్షణ మరి ఎప్పుడెప్పుడు ఉంటుంది, ఎలా ఉంది? పై అధికారులు పర్యవేక్షించినప్పుడు ఏమైనా సూచనలు కానీ వారి యొక్క అభిప్రాయాలను కానీ తెలియపరుస్తారా?
ఆ, పై అధికారులు మాకు compulsory monthly visits, monthly two times or one time compulsory visits ఉంటాయి. DO గారు కానీ, జీసీయూడిఓ మేడం గారు కానీ, మండల అధికారులు కానీ, ఎవరైనా కానీ మాకు మంత్లీ విజిట్స్ చాలానే ఉంటాయి. అదేవిధంగా మనకు విజిట్ జరిగినప్పుడు ఈ ఈ ఈ కాలంలో ఫస్ట్ ఉన్నతి అనేది కొత్తగా ట్రైనింగ్ చేయడం జరిగింది. ఆ ఉన్నతి ప్రకారం కూడా చాలా ఆఫీసర్లు వచ్చి ఉన్నతి పైన చెక్ చేయడం జరుగుతుంది. స్టాక్ సంబంధించి కూడా చెక్ చేస్తారు. ప్రతిదీ ఐటమ్స్ టీచింగ్ పర్పస్ కానీ, అకాడమిక్ సైడ్ సంబంధించి కానీ, వార్డెన్ సైడ్ సంబంధించి కానీ ప్రతిదీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు వచ్చినా కానీ అన్ని ఐటమ్స్ చూసే వెళ్ళడం జరుగుతుంది.
ఇటు రాష్ట్ర స్థాయిలోనే కొంతమంది కొన్ని పాఠశాలల నుండి వారిని విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది. అటువంటి దాంట్లో మీ యొక్క పాఠశాల నుంచి ఎవరినైనా సెలెక్ట్ చేశారా?
అలాంటిది ఇంకా ఏం లేదు. కానీ మనకు మొన్న ఒకటి ఎగ్జామ్ జరిగిందండి. ఆ ఎగ్జామ్స్ కి మన స్కూల్ సెలెక్ట్ కావడం జరిగింది. వాళ్ళే అక్కడి నుంచి వచ్చి మన స్కూల్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎగ్జామ్ కూడా చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది.
మరి పౌష్టికాహారానికి సంబంధించి మరి ప్రత్యేకంగా ఏదైనా పిల్లలకు పౌష్టికాహారం ఇస్తారా?
మన మెనూయే చాలా మంచి మెనూ సార్. అక్కడ నుంచే వాళ్ళు సెలెక్ట్ చేసి పంపించిండ్రు గవర్నమెంట్ వాళ్ళు. చాలా చక్కటి మెనూ. ఆ మెనూ ప్రకారమే భోజనం అందించడం జరుగుతుంది.